మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి సంబంధించి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉపాధి హామీ పథకంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్నారు. సోషల్ ఆడిట్ ద్వారా 16 లక్షలకు పైగా ఫిర్యాదులు వెలుగు చూస్తాయన్నారు ఆయన. కాగా కొత్త ఉపాధి చట్టంపై కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తున్న నేపథ్యంలో పాత చట్టం అమల్లో అవినీతి జరిగిందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సంచలన వ్యాఖ్యలు చేయడం విశేషం.
VBG Ramji చట్టం కొంతకాలంగా హాట్ టాపిక్గా మారింది. Viksit Bharat guarantee for Rozgar and Ajeevika మిషన్నే సంక్షిప్తంగా VBG Ramji చట్టం అంటారు. పాత మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకాన్ని తొలగించి కేంద్ర ప్రభుత్వం తాజాగా VBG Ramji పేరుతో కొత్త చట్టం తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. కాగా మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకానికి సంబంధించి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉపాధి హామీ పథకంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్నారు. సోషల్ ఆడిట్ ద్వారా 16 లక్షలకు పైగా ఫిర్యాదులు వెలుగు చూశాయన్నారు ఆయన. ఒకే పనిని ప్రభుత్వ రికార్డులో సంవత్సరాల పాటు చూపిస్తూ నిధుల్ని కొల్లగొట్టారని ఆరోపణలు వచ్చినట్లు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. అలాగే కాలువల పూడికతీత, రోడ్ల క్లీనింగ్ పేరుతో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులను అధికారులు స్వాహా చేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. సహజంగా ఉపాధి హామీ పథకంలో పేదరికంతో ఇబ్బంది పడే యువత పాల్గొంటారని శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. అయితే 80 సంవత్సరాలు దాటిన వారు కూడా ఉపాధి హామీ పథకంలో పనులు చేసినట్లు ప్రభుత్వ రికార్డును పరిశీలిస్తే వెల్లడవుతోందన్నారు ఆయన. అంతిమంగా మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకంలో అభివృద్ధి కంటే అవినీతే ఎక్కువగా జరిగిందని ఆయన ఘాటు ఆరోపణలు చేశారు. అంతేకాదు, ఈ పథకం గురించి కాంగ్రెస్ పెద్దలు అనేక అవాస్తవాలను ప్రచారం చేశారని శివరాజ్ సింగ్ చౌహాన్ మండిపడ్డారు. కాగా VBG Ramji పేరుతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టం పేద వర్గాలకు అనేక విధాలుగా ప్రయోజనకరమన్నారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్. పాత ఉపాధి హామీ చట్టంలో 100 రోజులను పని దినాలుగా పేర్కొంటే కొత్త ఉపాధి హామీ చట్టంలో పని దినాలను 125 చేసినట్లు ఆయన వెల్లడించారు. అంతేకాదు, గతంతో పోలిస్తే VBG Ramji చట్టానికి కేంద్ర ప్రభుత్వం ఎక్కువ నిధులు కేటాయించిందన్నారు. కాంగ్రెస్ హయాంలో ఉపాధి హామీ పథకానికి కేవలం 2 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించినట్లు శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. అయితే కొత్త ఉపాధి హామీ పథకానికి సదరు నిధులను 8 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెంచినట్లు కేంద్ర మంత్రి తెలియజేశారు.
అంతేకాదు, గ్రామీణ నిరుపేద యువతకు ఉపయోగపడేలా వీబీజీ రామ్జీ చట్టాన్ని తీసుకొచ్చినట్లు శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. నిరుపేద యువతకు సకాలంలో వేతనాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. వేతనాల చెల్లింపులో ఏమాత్రం జాప్యం జరిగినా జరిమానా విధించడానికి కూడా కేంద్ర ప్రభుత్వం వెనకాడబోదన్నారు. అంతేకాదు, కార్మికులకు అదనంగా వడ్డీతో కలిపి సొమ్ము చెల్లిస్తామని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. అలాగే కొత్త చట్టంలో నిరుద్యోగ భృతి నిబంధనలు కూడా పక్కాగా రూపొందించినట్లు ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉంటే గ్రామీణాభివృద్ధి విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనులను నిర్ణయించే పాత పద్ధతికి ఫుల్ స్టాప్ పెట్టినట్లు శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ఇకపై ఏ గ్రామంలో ఏ పని చేపట్టాలన్నా అధికారాన్ని గ్రామ సభలకే దాఖలు పరిచామన్నారు. దీనివల్ల పనుల కేటాయింపులో పారదర్శకత పెరుగుతుందన్నారు. కాగా వికసిత్ భారత లక్ష్యంగా సాగుతున్న ఈ ప్రయాణంలో గ్రామ పంచాయతీలు కీలక పాత్ర పోషిస్తాయని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. కాగా కొత్త ఉపాధి హామీ పథకానికి ఇటీవల పార్లమెంటు ఉభయ సభలు ఆమోదముద్ర వేశాయి. దీంతో వీబీజీ రామ్జీ పేరుతో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. కాగా సదరు కొత్త చట్టంలో మహాత్మాగాంధీ పేరు లేకపోవటం పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. మహాత్ముడు అంటే బీజేపీకి గౌరవం లేదని కాంగ్రెస్ పార్టీ సహా ఇతర ప్రతిపక్షాలు ఆరోపించాయి. అయితే ఇందుకు కేంద్ర ప్రభుత్వ పెద్దలు ధీటుగా సమాధానమిచ్చారు. మహాత్ముడు అంటే భారతీయ జనతా పార్టీకి ఎంతో గౌరవమని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. పూజ్య బాపూజీని అగౌరవపరచాలని ఎన్డీఏ ప్రభుత్వం ఏనాడూ అనుకోలేదని ఆయన కుండబద్దలు కొట్టారు. అంతేకాదు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలకు బాపూజీ సిద్ధాంతాలే ప్రేరణని శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. వాస్తవానికి మహాత్ముడి సిద్ధాంతాలను పక్కనబెట్టింది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని సర్కారే అని ఆయన ఎదురుదాడి చేశారు. అధికార పక్షంపై విమర్శలు చేయడానికే మహాత్ముడి పేరును కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకుంటోందని శివరాజ్ సింగ్ చౌహాన్ ఘాటు ఆరోపణలు చేశారు. ఏది ఏమైనా కొత్త ఉపాధి హామీ పథకంపై కేంద్ర ప్రభుత్వం బోలెడు ఆశలు పెట్టుకుంది.